కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను కోయంబత్తూరులో ఉన్నటువంటి ఇషా ఫౌండేషన్లో ఉన్నాను. ఇక్కడ మెయిన్ ప్రస్తుతం మనం చూడబోయేది ఏంటి అంటే అక్షయ పాత్ర. అంటే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడ పనిచేసే వాలంటీర్స్కి, అలాగే ఏ రకంగా అయినా సరే ఇక్కడికి వచ్చే అతిథులు కావచ్చు, ఎవరికైనా సరే భోజనం మొత్తం ప్రిపేర్ అయ్యేది మనం వెళ్ళబోయే అక్షయ పాత్రలోనే అనమాట. ఇక్కడ ప్రతిరోజు వేలాది మందికి భోజనం ప్రిపేర్ అవుతుంది. అలాగే మహాశివరాత్రి, అలాగే ప్రత్యేక పర్వదినాల్లో అయితే మాత్రం లక్షలాది మందికి ఇక్కడ భోజనం తయారవుతుందట. ఆ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది ఏంటి ఇలాంటి విషయాలన్నీ లోపలికి వెళ్ళి మనం చూద్దాం రండి. అక్షయ కిచెన్లో ఇది కూరగాయలు కట్ చేసే ప్రదేశం అనమాట. మనకి ఇక్కడ చూస్తే కూరగాయలన్నీ కూడా ఎంత నీట్గా హైజీన్గా కట్ చేస్తున్నారో మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ kitchen తెల్లవారుజామున 4 గంటలకు స్టార్ట్ అవుతుందట. నైట్ 10 గంటల వరకు కూడా కంటిన్యూగా ఇట్లా, అంటే ఈ చాపింగ్ కానీ, అంటే కూరగాయలు శుభ్రం చేయడం కానివ్వండి, కూరగాయలు కట్ చేయడం కానివ్వండి, లేకపోతే వంట తయారు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా తెల్లవారుజాము నుంచి ప్రారంభమై రాత్రి వరకు కూడా కంటిన్యూగా జరుగుతుంది ఈ ప్రాసెస్. మనకి ఇక్కడ కనుక చూస్తే మెషినరీస్ మీద కూడా కటింగ్ సెక్షన్ అంతా కూడా చాలా క్లీన్గా హైజీన్గా, అంటే ఆ క్యారెట్ని నీట్గా ఫస్ట్ వాటర్తో కడిగి తర్వాత కటింగ్ సెక్షన్కి అయితే పంపిస్తున్నారన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఉన్న food కూడా సాత్విక ఆహారం, అంటే ఏదైతే మనకి ఆరోగ్యపరంగా చాలా మంచి food ఏదైతే ఉంటుందో అదే ఇక్కడ మనకి పెడుతుంటారనమాట. ఇక్కడ కట్ చేసే వాళ్ళు కూడా మొత్తం క్యాప్స్ కానీ గ్లౌస్ కానీ ఇవన్నీ ధరించి ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. చాలా మంచి కండిషన్లో అయితే మాత్రం, హైజీన్ కండిషన్లో అయితే మాత్రం ఈ kitchen అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా kitchen లోపలికి వెళ్దాం, ప్రిపరేషన్ అది ఎట్లా జరుగుతుంది ఏంటి ఇవన్నీ అక్కడ కూడా చూద్దాం. ఈషా అక్షయ కిచెన్లో ఇది బేకరీ సెక్షన్ అనమాట. బేకరీకి సంబంధించిన అంటే బ్రెడ్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇవన్నీ ఇక్కడే తయారవుతుంటాయి. అంటే కొంతమంది గెస్టులకి ఈ బిస్కెట్స్, బేకరీ ఐటమ్స్ పంపిస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈషా ఆధ్వర్యంలో నడిచే స్కూల్స్ కూడా ఇవిగో ఇక్కడ తయారయ్యే ఈ హెల్దీ బిస్కెట్స్నే ఇక్కడి నుంచి పంపిస్తుంటారనమాట. ఇవి కూడా చాలా లార్జ్ క్వాంటిటీలో ప్రతిరోజు కూడా ఇక్కడ తయారవుతూ ఉంటాయి.
అక్షయ కిచెన్లో ఇది చపాతీలు తయారు చేసే ప్రాంతం అనమాట. ఇందులోనే పిండి అంతా కూడా కలుపుతారు. ఇప్పుడైతే లేదు, అంటే మరి కాసేపట్లో ఏమైనా ప్రారంభం కావచ్చు. మనం వచ్చే టైంకి అయితే మాత్రం ఇక్కడ తయారైతే అవ్వట్లేదు. కానీ ఈ మిషన్లో పిండి బాగా కలిపిన తర్వాత దాన్ని చపాతీల కింద, అంటే ఆ పిండిని తీసుకొచ్చి ఇక్కడ తయారు చేసి దీంట్లో వేస్తే కనుక ఇక్కడ చపాతీ రెడీ అయ్యి ఇక్కడే దీని హీట్ అంతా కూడా దీని మీదే హీట్ అయిపోయి చపాతీ కాలిపోయి ఇక్కడి నుంచి మనకి ఒక బౌల్ ఉంటుంది. ఆ బౌల్లోకి అయితే చపాతీ రెడీ అయిపోయి వస్తుందన్నమాట. పూర్తిగా మిషనరీ ద్వారా ఈ అక్షయ కిచెన్లో ఫుడ్ అయితే తయారవుతుందని చెప్పడానికి ఈ చపాతీలు కూడా ఒక ఉదాహరణ. గారెలు, పూరీలు లాంటివి ఇదిగో ఇక్కడ ఈ హీటర్స్లో హీట్ చేసి వాటిని తయారు చేస్తారు. ఎక్కువగా ఈ సెక్షన్ అంతా కూడా ఉదయమే ఇక్కడ ఇది ఉంటుందన్నమాట. మనకైతే ప్రస్తుతం నేను ఈవినింగ్ టైంలో ఇక్కడికి రావడం జరిగింది. అంటే నేను కొంచెం లేట్గా రావడం కావచ్చు, లేకపోతే వాళ్ళ పర్మిషన్ ఇప్పుడే ఇవ్వడం కావచ్చు. సో ఈ టైంకి అయితే మాత్రం కిచెన్కి వచ్చాను. ఇది టిఫిన్స్ అంటే బ్రేక్ఫాస్ట్లు తయారయ్యే ప్రాంతం అని చెప్పుకోవచ్చు. చపాతీలు కానివ్వండి, పూరీలు, వడలు ఇవన్నీ ఈ ప్రాంతంలో తయారయ్యి భక్తులకు కానీ లేకపోతే వాలంటీర్స్కి కానీ చేరుతుంటాయి. ఇదంతా కూడా గ్రైండింగ్ ఏరియా. అక్షయ కిచెన్లో పిండి ఆడేది అక్కడైతే ఇక్కడ చట్నీ లాంటివి ఇక్కడ ఆడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా ఏంటి అంటే ఈ అక్షయ కిచెన్లో సాత్విక ఆహారమే మాత్రమే ఇక్కడ తయారవుతుంది. ఉల్లి కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ ఇట్లాంటివి ఏవి యూజ్ చేయరు. అలాగే పచ్చిమిర్చి కూడా యూజ్ చేయరు. కేవలం ఎండుమిర్చి మాత్రమే యూజ్ చేసి ఇక్కడ వంటలన్నీ కూడా తయారవుతాయట. ఎక్కడి నుంచి అంటే ఎక్కువగా సాంబారు కానీ కర్రీలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఈ స్టీమ్ వాటి మీదే, ఈ స్టీమ్ యంత్రాల మీదే రెడీ అవుతూ ఉంటాయన్నమాట. సుమారు 2 లక్షల మందికి ఒకే రోజులో ఇక్కడ అన్నదానం చేయగలిగే కెపాసిటీ ఉన్న kitchen ఇది. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద బౌల్స్లో ఇది అంతా కూడా సాంబార్ రైసు. అంటే ప్రస్తుతం శివరాత్రి పర్వదినం నడుస్తున్న టైం కాబట్టి లక్షలాది మంది భక్తులు ఈ ఇషా ఫౌండేషన్కి వస్తారు కాబట్టి వారందరికీ ఈ మహాప్రసాదాన్ని అయితే అందిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు పల్లి ఎక్కువగా వాడుతుంటారు, అలాగే కొబ్బరి ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇంతకుముందు చెప్పాను కదా, అంటే సాత్విక ఆహారం అంటే ఉల్లి కానీ వెల్లుల్లి కానీ అలాగే పచ్చిమిర్చి కానీ ఇవన్నీ యూజ్ చేయకుండా ఈ ఆహారం అంతా కూడా తయారు చేస్తుంటారు. కేవలం శివరాత్రి పర్వదినాల్లో మాత్రమే రైస్ ఐటమ్స్ ఉంటుంది. మిగిలిన రెగ్యులర్ టైంలో మాత్రం కేవలం మిల్లెట్స్ మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంటుంది అనమాట. మిల్లెట్స్ కానీ లేకపోతే ఫ్రూట్ సలాడ్స్ కానీ ఇట్లాంటి వాటితోనే ఇక్కడికి వచ్చే భక్తులకు కానివ్వండి, వాలంటీర్స్కి కానివ్వండి, అతిథులకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఇలాంటి ఫుడ్తోనే ఇక్కడైతే అతిథి మర్యాదలు అయితే చేస్తూ ఉంటారు.
ఇదే స్టోర్ రూమ్. ఇదో ఇక్కడ ఏంటి అంటే ముఖ్యంగా ఇక్కడ పప్పులు కానివ్వండి, లేకపోతే పసుపు, అట్లాగే కారం, రాగి పిండి, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళే సొంతంగా ఆడుకుంటూ ఉంటారట వాటికి సంబంధించి. ఇక్కడ చూస్తే మీరు ఇదిగో ఇక్కడ పసుపు గమ్ములు, ఈ పసుపు గమ్ములతో వీళ్ళే పసుపు ఆడుకుంటారు. ఇక్కడ ఈ మిషన్స్ అన్నిటిలో కూడా పసుపు ఆడుకునేది, పసుపు ఆడుతూ ఉంటారు, కారం ఆడేది. ఇదైతే రాగి పిండి అట. మీరు ఇక్కడ చూస్తే రాగి పిండిని కూడా చూడొచ్చు. అట్లా చాలా వరకు పిండిలు కానీ మసాలాలు కానీ ఇక్కడే, అంటే కిందంతా కూడా, కింద ఫ్లోర్ అంతా కూడా kitchen, అక్షయ kitchen, పైన అంతా కూడా స్టోర్ రూమ్ అనమాట. స్టోర్ రూమ్లోనే ఇక్కడ ఏవైతే ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయో వాటిని ఆడుకోవడం కానీ, మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం కానీ ఇవన్నీ ఇక్కడి నుంచే తయారవుతుంది. ఇదంతా కూడా ఒక సెక్షను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎంటర్ అయ్యేది ఏంటంటే స్టోర్ రూమ్. ఒకసారి మీరు చూస్తే కనుక మొత్తం ఒక 30 to 40 days వరకు ఇక్కడికి వచ్చే భక్తులకు కానివ్వండి, వాలంటీర్స్కి కానివ్వండి, అతిథులకు కానివ్వండి, వీళ్ళందరికీ సరిపోయే ఇంగ్రీడియంట్స్కి సంబంధించి, అంటే ఏదైతే వంటకు సహాయపడే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ kitchen లో ఉంటాయట. ముఖ్యంగా ఇక్కడ మీరు పల్లీలు చూస్తే కనుక ఒకసారి మీకు పల్లీలు చూపిస్తాను చూడండి, ఎంత క్వాలిటీ పల్లీస్ ఉన్నాయో చూడండి. ఇగో ఇట్లాంటి పల్లీస్ని ఇక్కడ యూస్ చేస్తుంటారు. నెయ్యి డబ్బాలు, పెద్ద పెద్ద డబ్బాలు, ఎంత స్టోరేజ్ ఉందో చూడండి. అట్లాగే రైస్, ఇవన్నీ రైస్ బస్తాలు, అదొక బ్రాండు, ఇదొక బ్రాండు. ఇట్లా రైస్ బస్తాలు, ఇవి ఆయిల్ టిన్స్, ఇవి కూడా నెయ్యి టిన్సే అనమాట. పెద్ద పెద్ద టిన్స్ని యూస్ చేస్తుంటారు వీళ్ళు. చాలా బరువు ఉంది. ఇట్లాంటి నెయ్యి టిన్స్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ కనిపిస్తున్నాయి. అందులోకి మహాశివరాత్రి టైంలో వచ్చాం కదా, ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా వరకు ఏ గ్రేడ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ స్టోర్ రూమ్లో అయితే మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇకపోతే ఇదంతా కూడా, ఇది కూడా మళ్ళీ ఆయిల్ టిన్స్ ఇవన్నీ ఉన్నాయి. చౌ చౌ అట సమ్, ఇవి కూడా ఎక్కువగా వంటకి ఉపయోగిస్తున్నారన్నమాట. ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. వీటి గురించి నాకైతే పెద్దగా తెలియదు కాబట్టి సో చౌ చౌ అంటూ ఉంటారు. అది ఇది మనకు బాగా తెలిసిందే కంద. ఒక్కొక్క కంద చూసారా ఎంతెంత పెద్ద సైజు కందలు ఉన్నాయో ఇక్కడ. అబ్బో, ఇవి చాలా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, అందుకని వీటిని అయితే ఎక్కువగా స్టోరేజ్ చేస్తున్నారు. సొరకాయలు కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటాయి ఇక్కడ, ఎక్కువగా యూజ్ చేసేస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఇవన్నీ కూడా పుచ్చకాయలు. అలాగే బొప్పాయి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, పెద్ద పెద్ద సైజు బొప్పాయిలు. ఇవి కూడా ఫ్రూట్ సలాడ్స్లోని వాటిలోని ఎక్కువగా వీళ్ళు ఇక్కడ యూజ్ చేస్తుంటారు అనమాట. అట్లాగే కమలాలు, ఆరెంజెస్ చూసారుగా. ఇప్పుడు మీకు ఇవన్నీ కొంచెం ఖాళీగా కనిపిస్తున్నాయి కదా. ఖాళీగా కనిపించడానికి కారణం ఏంటంటే నేను ఈవినింగ్ టైం వచ్చాను. మార్నింగ్ కనుక వస్తే కనుక ఫుల్ ఇవన్నీ కూడా ఫుల్ అయిపోయి ఉంటాయి. ఒక్క రోజులో ఇవన్నీ కూడా ఫినిష్ అయిపోతాయట. ఏ రోజు స్టాక్ ఆ రోజే ఫినిష్ అయిపోతాయట. ఫ్రూట్స్ కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రతిదీ కూడా తాజాగా తీసుకొస్తుంటారు, తాజాగా అయిపోతుంటాయి. అందులో 70% ఆఫ్ కూరగాయలు కానివ్వండి, లేకపోతే ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ యూస్ చేస్తున్నారట. 100% ఆర్గానిక్ చేయడానికి ప్రయత్నాల్లో అయితే ఉన్నారు. ఈ ఇషా యోగా సెంటర్లో లోపలంతా కూడా సరౌండింగ్స్ అన్నీ తిరగాలనుకుంటే కనుక మనం బై వాక్ తిరగచ్చు, అట్లాగే సైకిల్స్ అవైలబిలిటీ ఉంటుంది, సైకిల్స్లో తిరగచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటి అంటే ఈ బుల్ కట్ ఉంటుంది, అంటే ఎద్దుల బండి ఒకటి ఉంటుంది అనమాట. స్పెషల్గా డిజైన్ చేయబడి ఉంటుంది. సుమారు ఒక 10 మంది వరకు భక్తులైతే ఇక్కడ ఎక్కి కూర్చుని ఈ సరౌండింగ్స్ అంతా కూడా తిరగొచ్చు. అంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ దిగొచ్చు, మళ్ళీ ఎక్కడ కావాలంటే కూడా అక్కడే ఎక్కొచ్చు. ఇది కూడా పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అంటే ఉచితంగానే మనం ఈ బుల్కాట్ సర్వీస్ని అయితే మాత్రం యూస్ చేసుకోవచ్చు. చక్కగా ఎద్దుల బండి ఎక్కి మొత్తం ఈ ప్రిన్సెస్ అంతా కూడా చాలా పెద్ద ప్రిన్సెస్ ఈ ఇషా యోగా సెంటర్. చూడడానికి లోపల చాలా చాలా స్పెషల్ ప్లేసెస్ అన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటిని చూడడానికి మనం ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ హ్యాపీగా దిగొచ్చు. మళ్ళీ ఇట్లా తిరుగుతూనే ఉంటాయి అన్నమాట ఇట్లాంటి కార్ట్స్. సో మళ్ళీ మనం కావాలంటే ఇంకో కార్ట్ ఎక్కి మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ఈ ఇషా యోగా సెంటర్లో ప్రతిరోజు వేలాది మంది ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ యోగా సాధకులకు కానీ ఇక్కడ భోజనం అయితే పెడుతుంటారు. దానికి మనం కూడా మన వంతు సహాయపడాలి అని అనుకుంటే ఇక్కడ అన్నదానానికి పూర్తిగా మనం కూడా సహకరించవచ్చు అనమాట. అది ఎలా అంటే ఒక 21 మంది సాధక్స్కి కనుక మనం భోజనం పెట్టాలి అనుకుంటే 2100 రూపాయి. అలాగే 61 మందికి అయితే 6100, 108 మందికి పెట్టాలంటే 21,000. అలాగే ఒక స్వీటు అందరికీ అంటే ఇక్కడికి వచ్చే ప్రతిరోజు వచ్చే భక్తులకు పెట్టాలనుకుంటే 51,000. అట్లాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ అన్నదానం చేయాలనుకుంటే 1,51,000. అలాగే మనం ఏదైనా మన పెళ్లి రోజులు, మన పిల్లల పుట్టినరోజులు, లేకపోతే మన పుట్టినరోజులు, ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కదా, ఆ అకేషన్ డే రోజు నాడు ఈ ఇషా యోగా సెంటర్లో గనక అన్నదానం చెయ్యాలి, అన్న వితరణ చెయ్యాలి అనుకుంటే గనక దానికి కూడా ఒక అమౌంట్ అయితే ఇక్కడ 2,51,000 అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. అయితే ఏదైనా స్పెషల్ అకేషన్స్కి మాత్రం ఒక 5 నుంచి 8 రోజుల ముందే తెలియజేస్తే, అంటే ఒక మనకు నచ్చిన కస్టమైజ్డ్ food అయితే మాత్రం ఇక్కడికి వచ్చే భక్తులకు కానివ్వండి, ఇక్కడికి వచ్చే యోగ సాధకులకు కానివ్వండి, ఇక్కడ వీళ్ళు ఆఫర్ చేస్తారనమాట. అయితే అన్నదానానికి ఎట్లా చేయొచ్చు అనేది ఇక్కడ ఒక స్కానర్ QR code అయితే ఇచ్చారు. అట్లాగే isha.co_ ad అనేది ఒకటి ఇచ్చారు. ఇక్కడ మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లోనే అలాగే స్క్రీన్ మీద ఇస్తాను. ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ ఉంది, అట్లాగే ఒక మెయిల్ ఐడి కూడా ఉంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఉంటాయి. ఎవరైనా ఈ ఇషా ఫౌండేషన్కి సంబంధించి ఈ అన్నదానానికి డొనేట్ చేయాలనుకుంటే హ్యాపీగా డొనేట్ చేయొచ్చు అనమాట. నమస్కారం అండి శ్రీరామూర్తి గారు. అసలు ఏంటండి అంటే ప్రస్తుతం ఇప్పుడు మన నుంచున్న హాల్ ఏంటి, అసలు ఇక్కడ అన్నదానం ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది ఏంటి, దీని గురించి ఒకసారి చెప్తారా?
ఇది భిక్ష హాల్ అంటారండి.
భిక్ష హాల్.
భిక్ష హాల్లో రోజుకి మార్నింగ్ ఒకసారి బ్రంచ్, నైట్ డిన్నర్ ఉంటుందండి, రెగ్యులర్గా ఉండేది.
ఓకే
అట్లా మార్నింగ్ 10, 10:30, 10, 10, 10:30 నుంచి స్టార్ట్ అవుతుంది, 12 వరకు ఉంటాయి.
ఓకే.
సో అది అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఉంటుందండి. 2 మీల్ పర్ డే ఇక్కడ ఉండేది. రోజుకి 2 మీల్ అండి, రోజుకి 2 మీల్ ఉంటుంది.
రోజుకి 2 సార్లు పెడతారు.
సో కంప్లీట్గా మొత్తం ఆర్గానిక్ ఫుడ్ ఉంటుంది, ఎవ్రీథింగ్.
ఓకే.
ఓకే, సో మొత్తం ఈ హాల్ అంతమంది అయితే అంతమంది ఆల్మోస్ట్ ఒకసారి 500 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు.
ఒక్క సింగిల్ సిట్టింగ్లో.
ఒక సింగిల్ సీటింగ్ లీస్ట్గా 500 కూర్చోవచ్చు. సో మీరు చూస్తుంటే ఈ చివరి నుంచి ఆ చివరి కూర్చుంటే ఈజీగా ఒక 50 మంది కూర్చుంటారు.
అంటే మొత్తం కింద కూర్చునే
అందరికి కిందన కూర్చుంటారు. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా అట్లాంటి వాళ్ళకి ఇట్లా ఈ టేబుల్స్ అరేంజ్మెంట్స్ ఉంటాయండి.
కూర్చోాలంటే టేబుల్ సరే అండి.
టేబుల్స్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. ఎస్పెషల్ ఏంటంటే కూరగాయలు ఎక్కువ, వెజిటబుల్స్ ఉంటాయి. వెజిటబుల్స్లో ఏంటంటే
ఇప్పుడు
కుక్కుడు ఉంటాయి. నెక్స్ట్ రా ఉంటుంది. రా లైక్ ఏంటంటే మన క్యారెట్, నెక్స్ట్ కుకుంబర్, నెక్స్ట్ కీరా,
ఇవన్నీ డైరెక్ట్ అంటే సలాడ్ టైప్ వచ్చేస్తాయి.
ఇవన్నీ డైరెక్ట్గా ఏంటంటే సలాడ్ టైప్ ఉంటాయి. డైరెక్ట్గా బాయిల్డ్ పల్లి, ఇంకా మనకు వాటెవర్ ఏ రెగ్యులర్గా ఏవి ఉన్నాయో మోస్ట్లీ అన్నీ ఇక్కడ ఉంటాయండి. అదొకటి ఉంటుంది. అది కాకుండా ఏంటంటే ఫుడ్ అంతా మిల్లెట్ ఫుడ్డే ఉంటుంది మ్యాక్సిమం. సో అంతా ఆర్గానిక్, మన బాడీకి ఎంతవరకు అవసరం అనేది అట్లాంటి ఫుడ్ దొరుకుతుంది.
మెయిన్ అంతా కూడా సాత్విక ఆహారం పెడతారంటారు.
సాత్విక ఆహారమే, కంప్లీట్గా సాత్విక ఆహారమే ఉంటుందండి.
ఈ ఇషా యోగా సెంటర్లో నిత్యం అన్నదానం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం శివరాత్రి నడుస్తున్న సందర్భంగా ఎక్కడైతే అన్నదానం ప్లేస్ ఉంటుందో అదంతా కూడా కూరగాయల కటింగ్ సెక్షన్ కింద పెట్టారు. లేకపోతే అందరూ కూడా వెళ్ళి ఆ అన్నదాన కేంద్రంలో కూర్చుని కింద కూర్చుని మరీ చాప వేస్తారు. చాప మీద కూర్చుని ఇక్కడ భోజనం తినాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు శివరాత్రి కారణంగా స్పెషల్గా అంటే ఏ ఏ గెస్ట్లు ఎక్కడ ఉంటారో అక్కడికే ఆయా బ్లాక్స్కి ఇక్కడ food అయితే పంపించేశారనమాట. సో నేనైతే శివపాదం 3 కాటేజ్లో అయితే ఉంటున్నాను. సో ఇక్కడికే ఎవరు food వాళ్ళకి అక్కడికి వచ్చేస్తుంది. అంటే ఇక్కడ డౌన్ స్టేర్లో ఒక చోట పెడుతుంటారు, మనం వెళ్ళి అక్కడ food తీసుకుని మనకు నచ్చిన ఫుడ్ని ఎంత కావాలంటే అంత హ్యాపీగా తినొచ్చు అనమాట. ఆల్రెడీ మనం ఇందాక అక్షయ కిచెన్లో చూసాం కదా, ఇవే ప్రిపేర్ అయ్యాయి. ఈ ప్రిపేర్ అయిన food అంతా కూడా ఇక్కడికి వచ్చిందనమాట. చూడండి, ఒక స్వీటు, అట్లాగే ఉప్మా, కూర అంటే ఒక ఫ్రై, పచ్చడి, సాంబారు, అలాగే ఒక అరటిపండు ఇచ్చారు. ఇది అంబలి టైప్లో ఒకటి ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా పూర్తి సాత్విక భోజనం అనమాట. ఆరోగ్యకరమైన భోజనం, చాలా పరిశుభ్రమైన భోజనం, హైజీన్ కండిషన్లో దీన్ని ప్రిపరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఈ సాత్విక భోజనం తింటే అటు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, అటు ఆరోగ్యానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. సరే, అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అంటే, సాత్విక ఆహారం అంటే కొంచెం రుచి ఏమైనా ఇబ్బందిగా ఉంటుందేమో అని అనుకుంటూ ఉంటారు. బట్ నేను ఆల్రెడీ కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేశాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపలనే. నిజంగా చాలా మంచి, చాలా చాలా బాగా తయారు చేశారు. అంటే ఒక హెల్దీ మీల్ని ఇట్లా కూడా తయారు చేయొచ్చా అన్న రేంజ్లో అయితే తయారు చేశారనమాట. ఎస్పెషల్లీ వీళ్ళ సిస్టమ్గా అయితే మాత్రం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మీడియా తరపున వచ్చినందుకు మనకి ఈ టైప్ ట్యాగ్ ఒకటి వేస్తారు. అట్లాగే ఇక్కడ బుక్ చేసుకుని స్పెషల్గా అతిథిగా వచ్చిన వాళ్ళకి ఒక టైప్ ట్యాగ్ వేస్తున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, అంటే వేరే భాషకు చెందిన క్రియేటర్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు వస్తే వాళ్ళకు ఇంకొక టైప్ ట్యాగ్ వేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయడానికి, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు లేకపోతే ఎట్లాంటి food కావాలో అట్లాంటి ఫుడ్ని వాళ్ళు రప్పించడానికి ఇట్లా ఒక సిస్టమ్ అంతా కూడా క్రియేట్ అయ్యిందనమాట. మనం ఇక్కడ అడుగు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ మనం ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళే వరకు కూడా ఆ సిస్టంలో మనం మనకి తెలియకుండానే భాగం అయిపోతూ ఉంటాం. అంత చక్కని సిస్టము, పిన్ డ్రాప్ సైలెంట్. నేను ఇంకా చాలా స్లోగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నా వెనక చాలామంది భోజనం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా సైలెన్స్ను కోరుకునే వాళ్ళు. మనం కొంచెం గట్టిగా అరిస్తే బాగోదని కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను అంతే. సరే, టేస్ట్ చేద్దాం. చక్కగా ఒక స్వీట్ ఇచ్చారు, లడ్డు. వా, ఒక ప్రసాదంలా ఉంది ఇదైతే. ఇక్కడ food అయితే మాత్రం బ్రంచ్, డిన్నరు 2 టైమ్స్. మధ్యాహ్నం నేనైతే ఇక్కడికి ఎంటర్ అయ్యే టైంకి, అంటే ఈ యోగా సెంటర్ ప్రిన్సెస్కి ఎంటర్ అయ్యే టైంకి మధ్యాహ్నం 3 అయింది. అప్పటికి మధ్యాహ్నం భోజనం అయితే లేదు. 3 తర్వాత స్నాక్స్ ఇచ్చారు, అరటికాయ బజ్జీ ఇచ్చారు. సో అది షూట్ చేయడం కుదరలేదు, చాలా చాలా ఆకలితో ఉన్నాను, తినేసాను. ఒక ఉప్మా, క్యారెట్ ఇవన్నీ వేసి ఒక టైప్ ఆఫ్ ఉప్మా పెట్టారు. అది వేడివేడిగా ఉంది. వావ్, ఒక చట్నీ కూడా ఇచ్చారు. దొండకాయ కొబ్బరికాయ ఫ్రైలో ఉంది ఇది. ఆహా, తింటుంటేనే ప్రశాంతంగా ఉంది. తర్వాత వెజిటేబుల్ బిర్యానీ ఒకటి ఇచ్చారు. దీంట్లో బంగాళదుంప, క్యారెట్, పచ్చి బఠానీ ఇవన్నీ వేసి తయారు చేశారు. అంటే మనం బిర్యానీలో ఊహించుకోకూడదు, బట్ ఇది చాలా హెల్దీ వెజిటేరియన్ బిర్యానీ. సాంబార్ కాంబినేషన్లో కూడా ఈ ఉప్మా కాంబినేషను సాంబార్లో ముంచుకునే సూపర్. యాక్చువల్గా ఇది సూప్, ఇది స్టార్టింగ్ తాగడం బెటరు. అంబలి టైపు ఒక సూప్ ఇచ్చారనమాట. నిజంగా ఈ ఇషా యోగా సెంటర్లో food మాత్రం చాలా చక్కగా, హెల్దీగా, చాలా రుచిగా, చాలా శుచిగా, అద్భుతంగా ఉందంటే నమ్మండి. నిజంగా అంటే ఇది నా కోసం అని కాదు, అంటే I mean creator కోసం అని కాదు, క్రియేటర్స్ కోసం అని కాదు, కానీ అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆ అక్షయ కిచెన్లో తయారైన ఇదే మీల్ని టేస్ట్ చేస్తారనమాట. కాకపోతే ఇక్కడ కొన్ని అంటే యోగా సాధనల్లో కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యోగాస్ ఉంటాయి. వాళ్ళకి మేబీ డిఫరెంట్ అంటే food వాళ్ళ డైట్ని బట్టి సంథింగ్ వాళ్ళ ప్రోగ్రామింగ్ని బట్టి food మారుతుంది తప్ప రెగ్యులర్గా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎంత పెద్ద అతిథి అయినా లేకపోతే ఎంత అంటే ఉచితంగా అన్నదానంలో కూర్చొని తినే వాళ్ళకైనా సరే ఒకటే రకమైన భోజనం అందరికీ ఒకే మీల్ని ఈ ఇషా యోగా సెంటర్లో అయితే అందిస్తారు. నిజంగా చాలా రుచికరమైన భోజనం. ఆల్రెడీ ఇందాక మనం అక్కడ చూసాం, ప్రతిరోజు 15,000 మందికి ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది, ఉచిత అన్నదానం ఇది. అదేవిధంగా మహాశివరాత్రిలో అలాగే ఏదైనా స్పెషల్ అకేషన్ డేస్లో అయితే 1,00,000 నుంచి 2 లక్షల మందికి ఇక్కడ అదే kitchen నుంచి అంటే అక్షయ kitchen నుంచి భోజనం తయారై వెళ్తుంది. కాకపోతే ఎవరైనా మనం దానికి డొనేట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా డొనేట్ చేయొచ్చు. అంటే ఒకరికి డొనేట్ చేయాలంటే ఎంత, లేకపోతే ఎంతమందికి డొనేట్ చేయాలంటే ఎంత అనేది ఒక చార్ట్ అనేది ప్రిపేర్ చేసి ఉంచారు.
అవన్నీ మీకు స్క్రీన్ మీద నేను డిస్ప్లే చేస్తాను. ఎవరైనా ఈ isha foundation అన్నదానానికి డొనేట్ చేయాలనుకుంటే, ఎస్పెషల్లీ మన పెళ్లి రోజు కానీ, లేకపోతే మన పుట్టినరోజులు, మన పిల్లల పుట్టినరోజులు, లేకపోతే మన స్నేహితుల పుట్టినరోజుల్లో అకేషన్ని ఇక్కడ ఎవరికైనా అన్నదానం చేయాలి అని అనుకుంటే కూడా మనం డొనేట్ అయితే చేయొచ్చు అనమాట. దాని అంతటికి కూడా ఆన్లైన్లోనే ప్రాసెస్ ఉంటుంది. సో ఈ ఆన్లైన్లో ఈ అన్నదానానికి మనం డొనేట్ చేయొచ్చు. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు నిజంగా చాలా ప్రశాంతమైన ప్లేసు. ఒక పక్క 112 అడుగుల ఆ శివుని విగ్రహం, అంటే ఆదియోగి, మొట్టమొదటి యోగి అయినటువంటి ఆ శివ పరమాత్మ విగ్రహం తన్మయత్వం నిజంగా. అదే కాకుండా ఇక్కడ చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టామా అని అనిపిస్తుంది ఈ ఇషా ఫౌండేషన్ యోగా సెంటర్కి వస్తే కనుక. food మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళు తయారు చేసే విధానం బాగుంది. తింటుంటే ఇంకా ఇంకా రుచిగా, శుచిగా, అద్భుతంగా అయితే ఉంది. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.